పక్కింట్లో ఉంటుందా?
కిట్ అవుట్
అవునా కదా? ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ లో నేను, నా భార్య, నా పిల్లలు, అమ్మ నాన్న కుదిరితే ఎక్కడో పెడదాం, లేదంటే వృద్ధాశ్రమంలో చేర్పిద్దాం.
పంపిస్తా.
సో నాకు అట్లా ఉండకూడదు అనుకున్నా. ఈరోజు ఇప్పుడు చూడండి, ఎవరైనా కూడా అమ్మ నాన్న ఎందుకు సరి సరిగా చూసుకోలేకపోతున్నారు? రీజన్ ఏంటి?
డబ్బులు లేక.
ఫైనాన్షియల్ సిచ్యువేషన్, అవునా కదా?
ఎస్.
ఎప్పుడైతే ఫైనాన్షియల్ గా మనం స్ట్రాంగ్ గా ఉన్నామో అప్పుడు వాళ్ళని కూడా బాగా చూడొచ్చా లేదా?
ఎస్.
తప్పకుండా చూడొచ్చు. అందుకని నేను అది రాసుకున్నా. తర్వాత మంచి కారు ఉండాలి, ఓన్ హౌస్ ఉండాలి, ఫారిన్ ట్రిప్ పోవాలి, ఇవన్నీ రాసుకున్నా. ఇవన్నీ నాకు ఉంటాయా, మీ అందరికీ ఉంటాయా?
అందరికి.
అవునా కదండి? ప్రతి ఒక్క మినిమం కామన్ పీపుల్ కూడా ఇవి ఉంటాయి. బట్ మనం అవి బయటికి చెప్పడానికి వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని మనం చెప్పం. అదే కాంప్రమైజ్ జోన్లో పదివేలకి ఇరవై వేలకి సర్దుకొని ఇంకా లైఫ్ అంతా భారంగా గడుపుతాం. ఇంకొంతమంది ఎప్పుడు చనిపోతే బాగుండు, ఎందుకు ఈ లైఫ్ అని చిరాకుగా లైఫ్ను బలవంతంగా లీడ్ చేస్తారు. ఓకే, సో అప్పుడు ఇవన్నీ రాసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఆ పేపర్ మా అప్లైని చూపించా. నన్ను ఇంట్రడ్యూస్ చేసిన వ్యక్తి my great upline tiger Venkatesh గారు నాకు ఈ ప్లాట్ఫామ్ ఇంట్రడ్యూస్ చేశారు. సో ఎప్పుడైతే ఆ పేపర్ చూపించానో సార్ ఏమన్నాడంటే, నువ్వు చేస్తున్న పని చేస్తూ పోతే ఇవన్నీ వస్తాయా? వస్తాయా? ఆబ్వియస్లీ నో అని చెప్పిన. అప్పుడు వెస్టేజ్ ఇండియన్ ప్లాట్ఫామ్ డబ్బులు కట్టేది లేదన్నాడు. హ్యాపీనా కాదండి? ఎందుకంటే అంతవరకు డబ్బులు కట్టించి నేను చూసా, జాయిన్ కాల చూశాను. డబ్బులు కడితే మోసం జరుగుతుంది, ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఎస్ఆర్ నో?
ఎస్.
కాబట్టి ఇందులో డబ్బులు కట్టేది లేదన్నాడు. రెండవది ఇండియన్ కంపెనీ అని చెప్పున్నాడు. ఫారిన్ కంపెనీ అయితే మేబీ ఆలోచించాలి. యాజ్ ఏ ఇండియన్ గా ఇండియన్ కంపెనీ అంటే మనం రెస్పెక్ట్ ఇవ్వచ్చు ఇవ్వకూడదా?
ఇవ్వాలి.
తప్పకుండా ఇవ్వచ్చు. అందుకని ఇండియన్ కంపెనీ అన్నాడు. ఏముంటాయి అని చెప్పున్నాడు. ఇందులో కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి. This is the direct selling company. ఇందులో మధ్యవర్తులు, అడ్వర్టైజర్స్ ఎవరు ఉండరు. కంపెనీలో తయారయ్యే వస్తువు నేరుగా మనకే రీచ్ అవుతుంది. కాబట్టి ఇవి క్వాలిటీ ఆఫ్ ప్రొడక్ట్, ఇందులో క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, న్యాచురల్ గా తయారు చేశారు. ఇందులో సుమారు అప్పట్లో వంద నూట ఇరవై ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇందులో personal care range, home care range, agri products ఉన్నాయి. ఇన్ని కొనాల్సిన పని లేదన్నాడు. ఉన్నాయి, బట్ ఇవన్నీ కొనాలని రూల్ ఏం లేదు.
లేదు.
ఇవే కొనాలని రూల్ రూల్ ఏం లేదు, ఇంతే కొనాలని రూల్ ఏం లేదు.
రూల్ లేదు.
సో కొద్దిగా హ్యాపీ అనిపించింది. సరే అనుకోని కొన్ని ప్రొడక్ట్స్ ఫస్ట్ నేను వాడా ఆ టైంలో.
వాడిన తర్వాత నాకు బెస్ట్ అనిపించింది. ఎంతవరకు వెరీ వెరీ ఎక్స్పీరియన్స్ ప్రొడక్ట్స్ వాడినా, ఇక్కడికి వచ్చినాక హై క్వాలిటీ ప్రొడక్ట్స్ వాడుకున్నాక బెటర్ రిజల్ట్ వచ్చింది. తర్వాత మా అమ్మగారికి బ్యాక్ పెయిన్ ఉంది, గుజ్జు జరిగింది అన్నారు, వెన్నుపూస పొలం ఉంది, పొలం పని చేయడం వల్ల హాస్పిటల్కి పోతే మందులు ఇచ్చున్నారు, లైఫ్ టైం వాడాలన్నారు, గ్యారంటీ లేదన్నారు. ఫస్ట్ మూడు నెలలు వాడమని చెప్తే మూడు నెలలు వాడింది, కాస్త బెటర్ రిజల్ట్ పర్వాలేదంది. ఇంకొక త్రీ సిక్స్ మంత్స్ పాటు కంటిన్యూ చేస్తే ప్రాబ్లం కంప్లీట్గా క్యూర్ అయిపోయింది. కాస్త నమ్మకం వచ్చింది. మా నాన్నగారికి గ్యాస్ ట్రబుల్. తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ మ్యారేజ్ అయిన తర్వాత ఇందులో ప్రెగ్నెన్సీ టైంలో ప్రొడక్ట్స్ వాడడానికి ఎవరైనా సిద్ధపడతారా?
పడరు.
వాడడానికి ఇంట్రెస్ట్ చూపించరు, ఎందుకంటే ఇది కొత్త ప్రోడక్ట్, ఇది ఏం జరుగుతుందో మనకి తెలియదు, ఇంట్లో వాళ్ళు కూడా పెద్దగా ఒప్పుకోవాల. సో నేనేం చేసినానంటే ఇవి వెస్టేజ్లో ఉన్నటువంటి న్యాచురల్ ఫుడ్ సప్లిమెంట్స్ వాడొచ్చని ఆల్రెడీ మీటింగ్కి.